Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా హైప్ చేయండి ఫ్రెండ్స్. మీ విలువైన కామెంట్స్ కూడా ఇవ్వండి. రుద్రాక్షయ పార్ట్ 19. ఇక నుండి మీ టీమ్ సైజ్ పెరగబోతోంది. ఎందుకంటే మనకి ప్రాజెక్ట్స్ పెరిగాయి కనుక. ఇక నుండి మీకు ఇద్దరు టీమ్ లీడర్స్ ఉంటారు మిమ్మల్ని లీడ్ చేయడానికి. అందరూ ఇంట్రెస్ట్గా వింటూ ఉంటారు. ఆకాష్ ఒక టీమ్ లీడర్ అయితే ఆకృతి మరొక టీమ్ లీడర్ అనగానే అందరూ ఆశ్చర్యపోతారు. లాస్య ఆశ్చర్యపోయినా ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇప్పటి నుండే తన ఛార్జ్ తీసుకుంటుంది అంటూ ఉన్న టీంని డివైడ్ చేసి ఇద్దరికి చెరిసగం టీం ఇచ్చి ఆకృతికి ఆకాష్కి ఎదురుగా రెడీ చేసిన క్యాబిన్ చూపించి వెళ్తాడు అఖిల్. అందరూ కంగ్రాట్స్ చెప్తారు ఆకృతికి. లాస్య కూడా కంగ్రాట్స్ మేడం అనగానే చిరుకోపంగా చూస్తుంది ఆకృతి. నవ్వుతూ మరోసారి కంగ్రాట్స్ చెప్పి తన ప్లేస్కి వెళ్ళిపోతుంది లాస్య. ఇక అందరూ వెళ్ళి వర్క్ చేసుకోండి అని ఆకాష్ చెప్పగానే అందరూ వర్క్లోకి వెళ్ళిపోతారు. ఆకృతిని తన క్యాబిన్లో విడిచిపెట్టి కంగ్రాట్స్ చెప్తాడు ఆకాష్. Thanks Akash sir. ఓయ్ ఆకృతి, ఇప్పుడు నువ్వు నా కింద పనిచేయడం లేదు, ఇద్దరం ఒకటే లెవెల్, కాల్ మీ ఆకాష్. అయ్యో సార్. అయ్యో లేదు ఏం లేదు, ఆకాష్ అనే పిలవాలి, ఇది ఫిక్స్. ఫ్రెండ్స్ అంటూ తన స్నేహహస్తం అందిస్తాడు. అంటూ చేతిని అందిస్తుంది ఆకృతి. ఆకాష్ కొద్దిసేపు అక్కడే కూర్చుని తన ల్యాప్టాప్లో ఇప్పుడు ఏ ప్రాజెక్ట్స్ చేతుల్లో ఉన్నాయి, టీం ఎంతమంది ఉన్నారు, క్రియేటివ్ వర్క్ ఎంతవరకు వచ్చింది మొత్తం వివరంగా చెప్తాడు. ఆ వర్క్ని ఇద్దరు మాట్లాడుకుని డివైడ్ చేసుకుంటారు. కొద్దిసేపటికి తన క్యాబిన్కి వెళ్ళిపోతాడు ఆకాష్. సాయంత్రం హాల్లో సోఫాలో కూర్చుని చేతుల్లో అనూప్ ఇచ్చిన కార్డ్ పట్టుకొని ఆలోచిస్తూ ఉంటుంది చందన. ఏం ఆలోచిస్తున్నావు చందు అంటూ వచ్చి కూతురు పక్కన కూర్చుంటుంది శ్రీలత. రేపు నాన్న అస్థికలు నదిలో కలపాలి కదమ్మా, మొన్న వచ్చిన అన్నయ్య ఉన్నారుగా, ఆయన కాల్ చేద్దాం అనుకుంటున్నా. శ్రీలత క్షణం పాటు ఆలోచనలో పడుతుంది. వద్దులే చందు, ఎలాగో నాన్న కార్యక్రమాలు బాబే చేస్తాను అన్నాడు కదా, అంతవరకు మనం సంతోషించాలి. ఇది కూడా తన్ను అడగడం సబబు కాదు. ఇప్పటికే మీ బాబాయ్ వాళ్ళు చేయబోయిన ఘోరం నుంచి తప్పించి మనకు పెద్ద మేలు చేశాడు. లేకపోతే ఈ పాటికి రోడ్డున పడేవాళ్ళం. మీ నాన్నకి ఇంకా ఆ అబ్బాయికి ఉన్న అనుబంధం మంచిది కాబట్టి మనకింకా ఇంత సహాయంగా ఉన్నాడు. అన్నింటికీ తన్ని ఇబ్బంది పెట్టవద్దు. తల్లి మాటకి నిరాశగా అనిపించినా సరే అంటుంది చందన. త్రినేత్ర గారికి ఇంకా అనూప్కి మధ్యన మంచి అనుబంధం ఉంది అని వీళ్ళు అనుకుంటున్నారు. కానీ అసలు పరిచయమే లేని విచిత్రమైన బంధమని వీళ్ళకి తెలియదు కదా.
నైట్ ఇంటికి వచ్చిన తర్వాత అందరూ కలిసి డిన్నర్ చేసి కబుర్లు చెప్పుకుంటూ హాల్లో కూర్చుంటారు అనూప్ ఫ్యామిలీ. ఇంతకీ ఆ క్లూ ఎంతవరకు వచ్చింది నందు అన్న తండ్రి మాటకి బుక్ తీసుకురా ఆర్పి అనగానే తను లేచి వెళ్ళి బుక్ తీసుకువచ్చి ఇస్తుంది. అనూప్ అంతా వివరంగా చెప్తాడు. ఎంతవరకు కనుక్కున్నాడో, ఇంకా ఎలా కనుక్కున్నాడో అంతా విని ఆ తల్లిదండ్రులు కొడుకు ప్రతిభకు ఆశ్చర్యపోతే అర్పిత గుడ్లు తేలేసి బాబోయ్ అనేస్తుంది. తన భావాలకి అందరూ నవ్వేస్తారు. నువ్వు సూపర్ బ్రో సూపర్ అంటూ వంగి మరీ దండం పెడుతుంది అర్పిత. అర్పి అంటాడు చిరుకోపంగా అనూప్ చెల్లెలి వేషాలకు. నవ్వేస్తుంది అర్పిత. ఇక దొరకంది ఈ పదాలు అంటూ వాటిని చదివి వినిపిస్తాడు అనూప్. ఆయనతో మాట్లాడితే మనం గడిచిన యుగాల్లోకి ప్రయాణించినట్లుంటుంది. చరిత్ర మన కళ్ళ ముందు నిలిచినట్లుగా ఉంటుంది. కాలపు కమ్మదనాన్ని చదివే కళాకారుడు అతను. నిశీధిలో వెలుగులు పంచే అందాల మామ కాంతి ఓ ఆకాశ దీపం. వీటిల్లోనే అతని పేరు ఇంకా వృత్తి కూడా దాగున్నాయి అని స్త్రీ అనగానే అందరూ ఆలోచనలో పడతారు. నిశీధి అంటే ఏంటి డాడ్? నిశీధి అంటే చీకటి. ఓ, చీకట్లో వెలుగులు పంచే అందాల మామ కాంతి. చీకట్లో వెలుగులు పంచేది చంద్రుడు. అందాల మామ అందరికీ మామ ఆ చందమామ. అంటే చీకట్లో వెలుగులు పంచే అందాల మామ కాంతి అంటే ఆ చంద్రకాంతి. చంద్రకాంతి అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు మనసులో అనూప్. కొద్దిసేపటికి బల్బ్ వెలుగుతుంది అతనికి. డాడ్, వాళ్ళు చంపబోయే వ్యక్తి పేరు చంద్రకాంత్. నీకెలా తెలుసు అన్నట్లుగా వాళ్ళు చూస్తారు. నిశీధిలో వెలుగులు పంచే అందాల మామ అంటే చీకట్లో వెలుగులు పంచే చందమామ. అందాల మామ కాంతి అంటే చంద్రకాంతి. అంటే ఆ వ్యక్తి పేరు చంద్రకాంత్. మిగతా ముగ్గురు ఉత్సాహంగా సూపర్ అంటారు. ఇక అతని జాబ్ ఏంటో కనిపెట్టాలి. ఆ మిగిలిన పదాలను డీకోడ్ చేయగలిగితే అది కూడా దొరుకుతుంది అంటాడు అనూప్. ఆయనతో మాట్లాడితే మనం గడిచిన యుగాల్లోకి ప్రయాణించినట్లుంటుంది. చరిత్ర మన కళ్ళ ముందు నిలిచినట్లుగా ఉంటుంది. కాలపు కమ్మదనాన్ని చదివే కళాకారుడు అతను. పై పదాలకు అర్థం మాత్రం ఎంతగా ట్రై చేసినా, ఎంత ఆలోచించినా ఎవరికీ అర్థం కాలేదు. సరే, ఇప్పటికే లేట్ అయిపోయింది, పద పడుకుందాం, రేపు చూద్దాం అని భరత్ గారు చెప్పడంతో ఇకెక్కడ వాళ్ళు అక్కడకు వెళ్ళిపోతారు. పడుకున్న అనూప్కు మాత్రం నిద్ర రావడం లేదు. ఎంత ప్రయత్నించినా ఈ పదాలకు అర్థం దొరకడం లేదు. రేపు ఎలాగైనా ఈ పదాలకు అర్థాన్ని కనిపెట్టాలి. ఎందుకంటే పౌర్ణమి 10 రోజుల్లోకి వచ్చేసింది. అంత పెద్ద కేరళలో ఒక్క పేరు పట్టుకొని వెతకలేం. వృత్తి తప్పకుండా తెలియాల్సిందే. అప్పుడే అతన్ని కాపాడగలను అనుకుంటాడు. అప్పుడే అతనికి గుడిలో స్వామీజీ గుర్తుకు వస్తారు. ప్లీజ్ స్వామి, ఎలా అయినా ఆ మిగతా పదాలకు అర్థం తెలిసేలా చేయండి. అప్పుడే నేను అతన్ని కాపాడగలను. దయచేసి హెల్ప్ చేయండి అనుకుంటూ కళ్ళు మూసుకుంటాడు.
గుడిలో ఉన్న స్వామీజీ చిన్నగా నవ్వుకుంటారు అతని మాటలు వినిపించి. ఉదయం లెగవగానే ఫ్రెష్ అయ్యి అన్ని బ్యాగ్లో సర్దుకొని చందు చందు అంటూ పిలుస్తుంది శ్రీలత. హామా అంటూ బ్యాగ్ తీసుకొని బయటికి వస్తుంది చందన. శ్మశానం స్లిప్ తీసుకున్నావా? నాన్న అస్థికలు తీసుకోవాలిగా, మరలా ఆ స్లిప్ లేకపోతే వాడివ్వడు అన్న తల్లి మాటకి తీసుకున్నానుమా అంటూ బదిలిస్తుంది చందు. వాళ్ళు గుమ్మం దగ్గరకు వస్తుండగా అప్పుడే లోపలికి అడుగు పెడతాడు అనూప్. అతన్ని చూసి ఇద్దరు అడుగులు ఆగిపోతాయి. బ్యాగ్ పట్టుకున్న వాళ్ళని చూసి ఎక్కడికి మా అంటూ అడుగుతాడు అర్థం కాక. వాళ్ళిద్దరికీ ఏం చెప్పాలో అర్థం కాక ఒకరి మొహం ఒకరు చూసుకుంటారు. చెప్పండి అనేసరికి శ్రీలత నోరు విప్పుతుంది. అది ఈరోజు అస్థికలు నదిలో కలపాలి కదా అని అంటూ అనూప్ చూపు చూసి మిగతా మాటలు మింగేస్తుంది శ్రీలత. అనూప్కి బాధగా అనిపిస్తుంది శ్రీలత గారి మాటలు విని. నేను అన్నీ చూసుకుంటాను అని చెప్పాను కదా అమ్మా, నేను ఆల్రెడీ మీకు చెప్పాను త్రినేత్ర గారు నాకు బాగా కావలసిన వారు అని. ఇక నుండి మీ కొడుగ్గా మీ కుటుంబ బాధ్యత తీసుకుంటాను అని చెప్పినా కూడా మీరు బయలుదేరిపోయారు అంటే అంత కానివాడినా అమ్మా మీకు? నేను అమ్మా అని పిలుస్తున్నా మీరు నన్ను సొంత మనిషిగా అనుకోవడం లేదు అనుకుంటూ బాధగా వెనుతిరుగుతాడు వెళ్ళిపోవడానికి. బాబు ఒక్క నిమిషం అన్న శ్రీలత గారి పిలుపుకి అనూప్ అడుగులు ఆగుతాయి. అన్నయ్య ప్లీజ్ అంటూ పరుగును ముందుకు వెళ్ళి చందన అనూప్ ఎదురుగా నిలబడుతుంది. చనువుగా అనూప్ చేయి పట్టుకొని లోపలికి తీసుకువస్తుంది. తప్పుగా అనుకోవద్దు బాబు, ఆల్రెడీ కార్యక్రమాన్ని నువ్వే చేస్తాను అన్నావు కదా, ఇప్పుడు కూడా నిన్ను ఇబ్బంది పెట్టడం ఎందుకు అని అది నిన్ను పిలుద్దాము అంటే నేనే వద్దు అన్నాను, అంతే తప్ప నిన్ను బాధ పెట్టాలని కాదు అంటుంది సంజాయిషీగా శ్రీలత. మీరు అలా అనుకోకండి అమ్మా, మీరిక నుండి ఏం కావాలి అన్నా నన్నే అడగవచ్చు. మా ఇంట్లో కూడా మీ గురించి చెప్పేశాను, అందరూ ఒప్పుకున్నారు నేను మీ బాధ్యత తీసుకుంటాను అనగానే అంటూ చెప్పగానే శ్రీలత గారు చందన ఆశ్చర్యపోతారు. కొద్దిసేపు ఆలోచన తర్వాత కూతురు వైపు చూసింది చందన. చందన చిన్నగా నవ్వగానే నువ్వు ఈ కుటుంబ బాధ్యత తీసుకోవడం నాకు ఇష్టమే బాబు, మరోసారి ఇలా చేసి నేను బాధ పెట్టను అంటారు స్థిరంగా శ్రీలత గారు. అనూప్ హ్యాపీగా ఫీల్ అవుతూ గుడ్ అంటూ ఆ స్లిప్ నాకు ఇవ్వమ్మా, నేను ఈరోజు అస్థికల కోసమే ఇక్కడికి వచ్చాను అంటూ చేయి చాచగానే చందన తన బ్యాగ్లో నుండి స్లిప్ తీసిస్తే తన చేతిలో ఉన్న బ్యాగ్ శ్రీలత గారు అందిస్తారు. ఎక్కడ కలపాలమ్మా అని మీకేమైనా ఉందా అమ్మా మనసులో? మా వంశపు మనుషులందరివి కృష్ణానదిలోనే కలిపారు బాబు. హైదరాబాద్కి దగ్గరలో కృష్ణ ఎక్కడ ఉంటే అక్కడ కలుపు బాబు. సరేమా, దగ్గరలో అంటే ఒక 2.5 గంటల దూరంలో బీచుపల్లి ఉంది, అది కృష్ణానది పాయనే, నీ కోరిక ప్రకారం అక్కడికే తీసుకువెళ్తాను అంటూ ముందుకు అడుగువేయబోయిన అనూప్ బాబు అన్న శ్రీలత పిలుపుకి ఆగి వెనక్కి తిరిగి చూస్తాడు. ఒక ఇనుప వస్తువు అనూప్ చేతుల్లో పెడుతుంది. అది ఎందుకు ఇచ్చిందో అర్థం కాక ఆమె వైపు చూస్తాడు.
ఈ ఇనుప వస్తువు నీ దగ్గరే ఉంచు బాబు. నువ్వు ఇక్కడ మొదలైన దగ్గర నుండి మరలా తిరిగి ఇల్లు చేరే వరకు ఇది నీ దగ్గరే ఉండాలి అంటూ చెప్తుంది శ్రీలత. ఆ చిన్న ఇనుప వస్తువు శ్రీలత గారు ఎందుకు ఇచ్చారో అనూప్కి అర్థం కాలేదు. దాన్ని జాగ్రత్తగా పాకెట్లో పెట్టుకుంటాడు. ఇంతకీ ఇది ఎందుకు ఇచ్చావమ్మా? తలకొరివి పెట్టిన వ్యక్తి పులిమేర దాటకూడదు. ఒకవేళ దాటి వెళ్లే పని అయితే ఏదైనా ఇనుప వస్తువు వెంట పెట్టుకొని వెళ్ళాలి. అప్పుడే ఏ శక్తులు అతన్ని తాకకుండా ఉంటాయి. నువ్వు తలకొరివి పెట్టకపోయినా అస్థికలు నదిలో కలపడానికి వెళ్తున్నావుగా, అందుకే ఇచ్చాను. ఎందుకైనా మంచిది, ఉంచు. నాకు అలాంటి నమ్మకాలు లేవుమా అంటాడు నవ్వుతూ అనూప్. నీకు లేకపోయినా నాకున్నాయి. పెద్దవాళ్ల మాటలు కొట్టిపడేయకూడదు అనూప్. సరే, నువ్వు చెప్పినట్లుగానే మరలా ఇక్కడికి తిరిగి వచ్చే వరకు దీన్ని నా వెంట ఉంచుకుంటాను. మరొక్క మాట. ఏమిటన్నట్లుగా చూస్తాడు. అస్థికలు అన్నీ కలపవద్దు బాబు, కొన్ని ఉంచు. ఇక్కడ ఒక చిన్న ఫామ్ హౌస్ ఉంది. అక్కడ ఆయన మిగిలిన అస్థికలు పూర్తి సమాధి కట్టిద్దామని నా కోరిక. నువ్వేమంటావు? అలాగే అమ్మ, నాకు ఆ ఫామ్ హౌస్ అడ్రస్ ఇవ్వండి. ఇప్పుడే కట్టేవాళ్ళని మాట్లాడి పెడతాను. నేను పని చూసుకొని ఊరికి దగ్గరలో ఉండగానే కాల్ చేస్తాను. మీరిద్దరూ అక్కడికి వచ్చేయండి. ఎలాగో అస్థికలు ఇంటికి తేకూడదు కనుక అన్ని పనులు పూర్తి చేసుకుని ఇంటికి వద్దాం అని చెప్తాడు అనూప్. సరే అంటూ అడ్రస్ తనకి సెండ్ చేస్తుంది శ్రీలత. గుమ్మం దాటపోతూ చందు అని పిలవగానే తన దగ్గరకు వస్తుంది అన్నయ్య అంటూ. ముందు నా నెంబర్ నీ మొబైల్లో ఇంకా అమ్మ మొబైల్లో సేవ్ చేసి పెట్టు. ఎన్ని రోజులు నా కార్డు పట్టుకుని కాల్ చేస్తావు అంటూ చెప్పి బయటికి వెళ్ళిపోతాడు. చందన్ చిన్నగా తల కొట్టుకొని అనూప్ నెంబర్ సేవ్ చేసింది రెండు మొబైల్స్లో. ఆయన వెళ్తూ మాకిచ్చిన తోడు అనూప్ అనుకుంటుంది భర్త ఫోటో చూస్తూ శ్రీలత. అయినా మిమ్మల్ని చంపే అంత పగ ఎవరికి ఉందండి అనుకుంటూ ఆలోచనలో పడుతుంది. అంతలోనే మన ఇల్లు దోచుకోబోయిన త్రినేత్ర గారి తమ్ముడు కుటుంబం గుర్తుకు వస్తుంది. మరలా అంతలోనే లేదు, వాళ్ళకి మనుషుల్ని చంపే అంత లేదు. ఏదో భర్త చనిపోయేసరికి మగదిక్కులేని సంసారం అని మోసం చేయాలని చూశారు అంతే. మరెవరు చంపుంటారు అనుకుంటూ అలానే ఆలోచనలో ఉండిపోతుంది. త్రినేత్ర గారిని చంపడానికి కారణం కనీసం ఆమె ఊహించను కూడా ఊహించలేదు. అది చనిపోయిన త్రినేత్ర గారికి తప్ప భార్యకి కూతురికి తెలియదు. అనూప్ కారులో వెళ్తూ దారిలో అఖిల్కి కాల్ చేసి సమాధి కట్టడం గురించి చెప్పి అడ్రస్ సెండ్ చేస్తాడు. నేను వచ్చేసరికి లేట్ అవుతుంది కనుక నువ్వు మనిషిని మాట్లాడి ఈ లోపల ఒక మంచి ప్లేస్లో పాలరాతితో నీట్గా చుట్టూ కట్టించు. మధ్యలో సమాధి కట్టే ప్లేస్ మాత్రం వదిలిపెట్టమను. నేను వచ్చిన తర్వాత అస్థికలు వేసి సమాధి పూర్తి చేయిద్దాం. ఈ లోపల మిగతా అంతా కట్టించి రెడీ చేయించి.
సరేరా బావా, ఇప్పుడే బయలుదేరతాను. అయినా ఒక్కడివి ఎందుకు వెళ్ళావు? నేను కూడా వచ్చేవాణ్ణి కదా. పర్వాలేదు, నువ్వు ఆఫీస్ చూసుకుంటావు అని వదిలి వెళ్ళాను. అనుకోకుండా ఈ పని పడింది. సరే మరి జాగ్రత్త అంటూ కాల్ కట్ చేసి అనూప్ చెప్పిన పని చేయడానికి బయటికి వెళ్తాడు అఖిల్. దారిలో శ్మశానానికి వెళ్ళి తన దగ్గర ఉన్న స్లిప్ చూపించి త్రినేత్ర గారి అస్థికలు తీసుకుని మరలా బయలుదేరతాడు అనూప్. 2.5 గంటల తర్వాత బీచుపల్లి చేరుకుంటాడు అనూప్. అక్కడ పంతులు మాట్లాడుకొని శాస్త్రోక్తంగా పూజలు చేసి త్రినేత్ర గారికి మరోసారి సారీ చెప్పి ఆయన అస్థికలు కృష్ణలో కలుపుతాడు. తర్వాత అన్ని కార్యక్రమాలు కూడా పూర్తి చేసి అక్కడే స్నానం చేసి శ్రీలత గారు ఇచ్చిన ఇనుప వస్తువును పాకెట్లో పెట్టుకొని కొంచెం మిగిల్చిన త్రినేత్ర గారి అస్థికలు తీసుకుని బయలుదేరుతాడు. అనూప్ హైదరాబాద్కి అరగంట దూరంలో ఉండగా చందనకు కాల్ చేసి ఫామ్ హౌస్కి రమ్మంటాడు. వాళ్ళు వెంటనే బయలుదేరిపోతారు. కొద్దిసేపటి తర్వాత ఫామ్ హౌస్కు చేరుతున్న వాళ్ళు ఆశ్చర్యానికి లోనవుతారు. చుట్టూ అందంగా పాలరాతితో కట్టేసి చూడముచ్చటగా ఉంటుంది ఆ స్థలం. అక్కడ అఖిల్ని చూసి వెంటనే పోల్చుకుంటారు ఇద్దరు. పలకరింపుగా నవ్వుతుంది శ్రీలత. నేను అనూప్ బెస్ట్ ఫ్రెండ్ని మా, నాకు ఆల్రెడీ వాళ్ళు చెప్పేసే ఉంచాడు చుట్టూ ఈ లోపల కట్టించి ఉంచమని. తను వచ్చాక మిగతా పని పూర్తి చేయిద్దామని చెప్పాడు. చాలా అందంగా ఉంది బాబు. ఇంతలో అక్కడికి అనూప్ చేరుకుంటాడు. త్రినేత్ర గారు అస్థికలు తీసుకొని కారు దిగుతాడు. అంతా మంచిగా అయిందా బాబు? హా అమ్మా అంటూ ముందుకు కదిలి మధ్యలో ఖాళీగా తవ్వి రెడీగా ఉంచిన గుంటలో త్రినేత్ర గారి మిగిలిన అస్థికలు వేసి మట్టిని రెండు చేతులతో తీసుకుని వాటి మీద వేస్తాడు. శ్రీలత గారు ఇంకా చందన బాగా ఎమోషనల్ అయిపోతారు. ఏడుస్తూ వాళ్ళు కూడా అస్థికల మీద మట్టిని వేసి పక్కకు వస్తారు. అనూప్ వాళ్ళను ఓదారుస్తూ పని పూర్తి చేయించమని అఖిల్ వైపు చూస్తాడు. అఖిల్ అక్కడ ఉన్న మనుషులతో వెంటనే పని ప్రారంభింపచేస్తాడు. కాసేపటికే వాళ్ళు అక్కడ అంతా పూడ్చివేస్తారు. పైన కూడా పాలరాయితో కట్టం పూర్తయిపోతుంది కొన్ని గంటలకి. అనూప్ తన ఫ్రెండ్ వైపు చూడగానే అఖిల్ కారు దగ్గరకు వెళ్ళి 4 పూలదండలు తీసుకుని వస్తాడు. ముందుగా శ్రీలత గారికి ఇస్తారు. ఆవిడ కన్నీళ్లు పెట్టుకుంటూ భర్త సమాధి మీద పూలదండను పెడుతుంది. అలాగే చందన కూడా. తర్వాత అనూప్ ఇంకా అఖిల్ కూడా వరుసగా అతని సమాధి మీద దండలు వేసి నమస్కారం చేస్తారు. త్రినేత్ర గారి ఫోటోతో సహా అందంగా కట్టించిన పాలరాతి సమాధిని ఒకసారి తృప్తిగా చూసి అనూప్ వైపు తిరిగి చాలా thanks బాబు అంటుంది. నాకు మీరు thanks చెప్పడం ఎందుకుమా, పదండి వెళ్దామంటూ అందరినీ తీసుకుని బయలుదేరతారు వాళ్ళు. శ్రీలత గారింటికి చేరుకుంటారు అందరూ.
బయట ఉన్న వాష్రూంలో మరోసారి స్నానం చేస్తాడు అనూప్. శ్రీలత గారు చెప్పడంతో పెద్దవాళ్ల మాటలు తోసి పడేయలేక ఇంటికి చేరుకున్నాడు కనుక ఆవిడిచ్చిన ఇనుప వస్తువును పడేస్తాడిక. ఇలాంటిదేదో ఒకటి ఉంటుందని ముందుగానే కారులో 3 జతలు ఈరోజు మార్నింగ్ బయలుదేరేటప్పుడే తీసుకుని వచ్చేస్తాడు అనూప్. అవి ఇలా ఉపయోగపడ్డాయి. అఖిల్తో సహా మిగతా ముగ్గురు కాళ్ళు కడుక్కొని లోపలికి వచ్చేస్తారు. కొద్దిసేపటికి అనూప్ కూడా రావడంతో భోజనం వడ్డిస్తుంది అందరికీ శ్రీలత. అందరూ తిన్న తర్వాత హాల్లో కూర్చుంటారు. అమ్మా, మీరస్సలు ఏమీ ఆలోచించవద్దు. కార్యక్రమం గురించి అంతా నేను చూసుకుంటాను. మీరు కేవలం ఎంతమందిని పిలుస్తున్నారో చెప్పండి, నాకు చాలు. నాకెవ్వరూ తెలియదు కనుక పిలుపుల బాధ్యత మీదే. అనూప్ మాటలకి సరే అంటుంది శ్రీలత. ఇక మామూలుగా మాట్లాడుతూ ఉండగా అనూప్ చూపు షోకేస్లో ఉన్న ఒక యాంటిక్ పీస్ మీద పడుతుంది. అది చాలా అందంగా ఉంటుంది. అందమైన నగిషీలతో కూడిన ఏనుగు బొమ్మ అది. చూడగానే తెలిసిపోతుంది అది ఈ కాలం నాటిది కాదు అని. లేచి ఆ బొమ్మ దగ్గరికి వెళ్ళి నిలబడి దాన్ని చూస్తాడు అనూప్. చాలా అందంగా ఉంది. ఆ పనితనం కూడా ఇప్పటిది కాదు, రాజుల కాలం నాటిదని వెంటనే అర్థమవుతుంది చూడగానే. ఏంటన్నయ్యా అలా చూస్తున్నావు అంటూ అడుగుతుంది చందన. ఈ బొమ్మ చాలా బాగుందిరా, అందుకే చూస్తున్నాను. నచ్చితే తీసుకువెళ్ళు అన్న అనూప్ శ్రీలత గారి మాటలకు నవ్వుతూ, వద్దుమా, బాగుంది అందుకే చూస్తున్నా అంటాడు. ఈ బొమ్మ ఈ కాలం నాటిది కాదు అనుకుంటా కదా? అవును అనూప్, ఇది మౌర్యుల కాలం నాటిది. త్రినేత్ర గారికి ఇలాంటి యాంటిక్ పీసులు కలెక్ట్ చేయడం అంటే చాలా ఇష్టం. ఇక్కడ ఒక షాప్ ఉంది, ఎప్పటివెప్పటివో అక్కడ అమ్ముతారు. వెరైటీగా ఉండే యాంటిక్ పీసులు, ఇంకా పురాతన కాలం నాటి వస్తువులు, ఇంకా ఎక్కువగా పురావస్తు శాఖ అధికారులకు దొరికినవి కూడా ఆ షాప్కే తరలించి అక్కడ సేల్ చేస్తారు. అది ఒక గవర్నమెంట్కి సంబంధించిన షాప్. ఈయనకి ఈ అలవాటు ఉంది కనుక మొన్న ఈ మధ్యన ఆ షాప్కి వెళ్ళినప్పుడు ఈ బొమ్మ కొనుక్కొని వచ్చారు. ఇది మౌర్యుల కాలం నాటిది. ఒక పురావస్తు శాఖ అధికారికి త్రవ్వకాల్లో దొరికింది. అలా ఆ షాపుకు చేరి మా ఇంటికి చేరింది ఈయన కొనటం వల్ల అంటూ చెప్పడం ముగిస్తారు శ్రీలత గారు. త్రినేత్ర గారికి చాలా మంచి అలవాటు ఉంది మా, ఆయన అభిరుచి కూడా చాలా గొప్పగా ఉంది. ఈ బొమ్మ చాలా బాగుంది అంటాడు అనూప్. ఎంతైనా ఇటువంటి వస్తువుల్ని కనిపెట్టి అవి ఎప్పటివో చెప్పడంలో పురావస్తు శాఖ అధికారులది గొప్ప పనితనం, కాలం యొక్క కమ్మదనాన్ని చదవగలిగే గొప్ప కళాకారులు వాళ్ళు అంటుంది శ్రీలత. శ్రీలత గారు మాట్లాడిన ఆఖరి మాటకి షాక్తో వెనక్కి తిరిగి చూస్తాడు అనూప్. మరోసారి ఆ పుస్తకంలో మిగిలిన వాక్యాల్ని మననం చేసుకుంటాడు అనూప్ మనసులోనే.
ఆయనతో మాట్లాడితే మనం గడిచిన యుగాల్లోకి ప్రయాణించినట్లుంటుంది. చరిత్ర మన కళ్ళ ముందు నిలిచినట్లుగా ఉంటుంది. కాలపు కమ్మదనాన్ని చదివే కళాకారుడు అతను. మిగిలిన వాక్యాలకు సమాధానం దొరికేసింది అనూప్కి. ఆ చావుకు గురి కాబోయే వ్యక్తి ఒక పురావస్తు శాఖ అధికారి. తనకు కావలసిన సమాధానం దొరకగానే అతని పెదవులపై చిన్న చిరునవ్వు ఇలా వచ్చి అలా వెళ్ళిపోతుంది. ఇవన్నీ వాళ్ళకి చెప్పి వాళ్ళని కంగారు పెట్టడం ఇష్టం లేక తన ఫీలింగ్స్ కంట్రోల్ చేసుకుని ఇక బయలుదేరతామని చెప్పి అక్కడి నుండి బయలుదేరతాడు అనూప్ వెనకే అఖిల్ కూడా. ఈ స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.